బుద్ధి అనేది ఎలాగుంటుందంటే మనకి సక్సెస్‌కి దారి చూపిస్తది. అది ఏం చేస్తుందంటే ఎంతసేపు ఉన్నా ఒక వ్యక్తికి నెగెటివ్ అనేది దూరం పెట్టేస్తది. అప్పుడు చూడండి, మనకి ఇంట్రెస్ట్ లేకపోయిన వాళ్ళు మన దగ్గర మాట్లాడినా కూడా మనం అక్కడి నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోదాం అనిపిస్తుంటుంది. కాబట్టి ఒక్కసారి మనకి ఎప్పుడైతే నెగెటివ్ అనిపించిందో అక్కడికి డ్రాప్ అయిపోవాలి. ఈ జనరేషను ఈ స్పిరిచువల్ అంటేనే కొట్టిపడేస్తున్నారు. ఇది స్పిరిచువల్ వేరే, సైన్స్ వేరే అని. స్పిరిచువల్ ఉంది కాబట్టి సైన్స్ ఉందండి.
Welcome to iDream. నా పేరు లుంపిని. మన అంతరంగం గురించి, ఆధ్యాత్మిక ప్రయాణం వైపుగా ఎలా అడుగులు వేయాలని చెప్పేసి మనకు ఇవాళ తెలియచేయడానికి మనతో జాయిన్ అవబోతున్నారు అనంతశక్తి ఫౌండర్, స్పిరిచువల్ గురు అనంత సాయికృష్ణ గారు. ఆయనతో మాట్లాడదాం. గురుగారు, కొంతమంది positive energy people, positive aura, positive vibrations ఇస్తూ ఉంటారు. ఇంకొంతమంది నెగిటివ్ వైబ్రేషన్స్, వాళ్ళు జస్ట్ అట్లా వాళ్ళ ప్రజెన్సే మనకు తెలుస్తూ ఉంటుంది. కొంత ఏదో ఒక నెగిటివిటీ మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ బిహేవియర్లో ఎవరినో ఒకరిని ఏదో రకంగా హర్ట్ చేస్తూ ఉంటారు కదా. సో ఇలాంటి టూ కైండ్స్ ఆఫ్ పీపుల్ ఉన్నప్పుడు మన మెంటల్ పీస్ని మనం ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అండ్ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మనం ఎలా హీల్ అవ్వాలి, పాజిటివ్ వాళ్ళతో ఉన్నప్పుడు and at the same time negative వాళ్ళతో ఉన్నప్పుడు?
పాజిటివ్ వ్యక్తుల దగ్గర ఉన్నప్పుడు మనకు చూడండి, వాళ్ళ దగ్గర ఇంకా కొంచెం కొద్దిసేపు టైం స్పెండ్ చేయాలి, మాట్లాడాలని మనకు అనిపిస్తుంది. అదే నెగెటివ్ వ్యక్తుల దగ్గర ఉన్నప్పుడు చూడండి, మనము ఎక్కువసేపు టైం స్పెండ్ చేయలేము. మనసు, బుద్ధి అనేవి రెండు ఉంటాయండి. బుద్ధి అనేది ఎలాగుంటుందంటే మనకి సక్సెస్‌కి దారి చూపిస్తది. అది ఏం చేస్తుందంటే ఎంతసేపు ఉన్నా ఒక వ్యక్తికి నెగెటివ్ అనేది దూరం పెట్టేస్తది. అప్పుడు చూడండి, మనకి ఇంట్రెస్ట్ లేకపోయిన వాళ్ళు మన దగ్గర మాట్లాడినా కూడా మనం అక్కడి నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోదాం అనిపిస్తుంటుంది. వాళ్ళు మాట్లాడేది కూడా మనము ఎక్కువ ఇంట్రెస్ట్‌గా వినము. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం అక్కడికి స్టాప్ చేసేయాలండి. అలాంటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి మనం టైం కేటాయించి, కేటాయించి, కేటాయించినప్పుడల్లా ఏమవుతుందంటే మనకు తెలియకుండానే వాళ్ళ ట్రాన్స్‌లోకి వెళ్ళిపోతాం మనం.
ఓకే.
కాబట్టి ఒక్కసారి మనకి ఎప్పుడైతే నెగెటివ్ అనిపించిందో అక్కడికి డ్రాప్ అయిపోవాలి. ఇప్పుడు ఎలాగుంటుందని చూడండి, కొంతమంది ఉంటారు. వాళ్ళకి ఆల్కహాల్ అలవాటు ఉండదు. బలవంతంగా వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్‌లో ఎవరో ఒకరు ఫస్ట్ స్టార్ట్ చేపిస్తారు. స్టార్ట్ చెప్పిన ఇది ఏమి అంత ఇబ్బంది ఉండదు, ఫస్ట్ కొంచెమే తీసుకో అంటారు. ఫస్ట్ రోజు కొంచెమే తీసుకుంటాడు. సెకండ్ టైం కలిసినప్పుడు దానికంటే ఒక one percent five percent extra తీసుకుంటారు. ఇలా కొన్ని రోజుల తర్వాత చూడండి, ఆటోమేటిక్‌గా వీళ్ళు కూడా వాళ్ళు కలిసిపోతారు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ నెగెటివ్ అనేది ఫస్ట్ వద్దన్నప్పుడు అక్కడికి ఆపేసేయాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియకోకుండానే మనం దానికి అడిక్ట్ అవ్వడం జరిగిపోతుందండి. ఇది మనకి డ్యామేజ్ చేస్తుందని తెలుసు, అయినా దానికి అడిక్ట్ అవుతాం. అంటే అది ఆల్కహాల్ కాబట్టి. సేమ్ బయట కూడా మనల్ని ఎవరైతే ఇగ్నోర్ చేస్తారో, మనకి ఎవరైతే నచ్చరో అప్పుడే మన సోల్కి తెలిసిపోతుంది. మన క్యారెక్టర్లకు వాళ్ళ సూట్ కారన్నప్పుడు ఏమవుతుందంటే దూరం పెట్టేసేయాలి. ఇక్కడ మీరు ఆరా అన్నారు చూడండి, మనం బాగైతే అబ్జర్వ్ చేయండి. ఒక వ్యక్తి పాజిటివ్ వ్యక్తులతో ఉన్నప్పుడు మనకు హ్యాపీ మూడ్లో ఉంటాము, ఎంతసేపు ఉన్నా కూడా నవ్వుకుంటూ ఉంటాము. అదే కొంతమంది ఎప్పుడు చూసినా చూడండి, ప్రపంచంలో ఉన్న సమస్యలను వాళ్ళ దగ్గరే ఉన్నట్టు ఫీల్ అవుతుంటారు. అలాంటి వాళ్ళని చూసేటప్పుడు మనం బాగా అబ్జర్వ్ చేస్తే వాళ్ళని చూసేలోపు, వాళ్ళ ముఖం చూసేలోపు మనం మాట్లాడాలన్నది కూడా మాట్లాడలేకపోతాం. ఎందుకంటే మన ఆరా ఒప్పుకోదనమాట.
ఈ ఆరా అనేది ఎలాగుంటుందంటే ప్రతి వ్యక్తి వ్యక్తి దగ్గర పాజిటివ్ ఆరా ఉంటుంది, నెగిటివ్ ఆరా ఉంటుంది. అలాంటి వ్యక్తుల దగ్గర ఎలాగుంటుందంటే నెగిటివ్ ఆరాని ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అలాంటప్పుడు ఏమవుతుందంటే సహవాస దోషం అంటారు. ఒక ఆరు నెలలు సహవాసం చేసామనుకోండి, వాళ్ళు వీళ్ళు అవ్వడం, వీళ్ళు వాళ్ళు అవుతారంటారు చూడండి.
వాళ్ళు వీళ్ళు అవుతారు.
ఈ నెగిటివ్ వ్యక్తులతో మీరు రోజు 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 కలుస్తుండండి, మనకేమవుతుందంటే వాళ్ళు చెప్పే నెగిటివ్లకు మనము వాళ్ళకి అడిక్ట్ అయిపోతాం. వాళ్ళు చెప్పేది అవును కదా, ఈ మనిషి చెప్పేది కరెక్టే కదా, అంటే ఈ సమస్య ఇలాగ ఉంటుందేమో, బయట సమాజం ఇలాగ ఉందేమో, ఎక్కడ ఫెయిల్యూర్ ఏమి ఉన్నాయి కదా, ఎవరు సక్సెస్ అవ్వలేరు కదా అన్నప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియకుండానే వాళ్ళు ట్రాన్స్ఫర్కి తీసుకెళ్తారు వాళ్ళని. అప్పుడు ఏమవుతుందంటే నిదానంగా మన పాజిటివ్ ఆరా అనేది తగ్గుకుంటూ తగ్గుకుంటూ పోయి నెగిటివ్ ఆరా వైపు వెళ్ళిపోతాం. ఒకసారి వ్యక్తి పూర్తిగా నెగిటివ్ ఆరాలోకి వెళ్ళిపోయిన తర్వాత పాజిటివ్ ఆరాలోకి రావడం అనేది టైం తీసుకుంటుందండి. ఈ టైం టేకెన్లో ఏమవుతుందంటే మనిషి మెంటల్గా డిస్టర్బ్ అయిపోతారు.
ఓకే.
ఆ మనిషి ఎప్పుడైతే మెంటల్గా డిస్టర్బ్ అయిపోతారో దాని యొక్క ఇంపాక్ట్ మనం చేసే వర్క్ పైన, మనం చేసే జాబ్ పైన, మనం చేసే బిజినెస్ పైన పడుతుందన్నమాట. కాబట్టి పొరపాటును కూడా నెగిటివ్ వ్యక్తులతో కలవద్దండి, మాట్లాడొద్దండి, నెగిటివ్ వినకండి, నెగిటివ్ మాట్లాడకండి.
బట్ మీ దగ్గరకు వచ్చే వ్యక్తుల్లో రెండు రకాలు ఉంటారు కదా, సో మీరు గుర్తించి మీరు ఎలా వాళ్ళని చెప్తూ ఉంటారు?
హండ్రెడ్ పర్సెంట్.
అంటే వాళ్ళని పాజిటివ్ సైడ్గా ఎలా మారుస్తూ ఉంటారు?
అంటే వాళ్ళకి అప్పుడే మన దగ్గరికి వచ్చిన తర్వాత ఫస్ట్ అదేనండి, వాళ్ళకే టైం ఇస్తాం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు. వాళ్ళు ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు చెప్పేవన్నీ మనము విన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఇలాంటి ప్రాబ్లంలో ఉన్నారు, వీళ్ళు ఇలా ట్రీట్ చేయాలని తెలుస్తుంది. ఇప్పుడు మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఫస్ట్ ఆయన మనకి టైం ఇస్తాడా లేదా, నీ ప్రాబ్లం ఏమో చెప్పు అంటాడు.
అడుగుతారు.
మనము వాళ్ళకి ప్రాబ్లం చెప్పినప్పుడు ఆయన ఏం చేస్తాడు, ఆ మెడిసిన్ మెడిసిన్ రాయడమో టెస్టులు రాయడమో ఏదో ఒకటి జరుగుతుంది. అలాంటప్పుడు మనం ఈ విధంగా ట్రీట్ చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి మనం ఒకటే చెప్తాము, నీవు ఈ ప్రాబ్లం నుండి బయటపడాలంటే ఇప్పుడు డాక్టర్ దగ్గర మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం డాక్టర్కే మనము రిటర్న్ చెప్పామనుకోండి, ఆయన ఏం చేస్తాడు, బయటికి వెళ్ళిపోండి అంటాడు. సేమ్ అలాగేనండి ఇప్పుడు ఎలాగున్న జనరేషన్, ఈ ప్రాబ్లం ఈరోజు ఈ ప్రాబ్లం కోసం మా దగ్గరకు వస్తే ఈ రోజే రిజల్ట్ రావాలి, లేకపోతే రేపు రావాలి, లేకపోతే డే ఆఫ్టర్ టుమారో రావాలి, ఒక వన్ వీక్ లోపల రిజల్ట్ రావాలంటారు.
టాబ్లెట్స్ ఇవ్వండి, ఈ ట్రీట్మెంట్ ఇవ్వండి అని పేషెంట్సే చెప్తూ ఉన్నారు ఈ మధ్యలో.
ఇది ఎలాగుంటుందంటే ప్రతి ఒక్కరూ ఈ ఆన్లైన్లో చూడడము, సోషల్ మీడియాలో చూడడము, వెళ్ళి మెడిసిన్ తెచ్చుకోవడము ఎలాగుంటుందంటే అది థీరీ అండి. థీరీకి ప్రాక్టికల్కి లాట్ ఆఫ్ డిఫరెంట్ ఉంటుంది. బట్ మా దగ్గరికి వచ్చే కస్టమర్లు అంతా థీరీలో వస్తారు. మీకు ప్రాక్టికల్ రిజల్ట్ రావాలంటే మేము ఫార్టీ వన్ డేస్ టైం ఇవ్వాలి, మీరు ఆ టైం ఇస్తేనే మీకు రిజల్ట్ వస్తుందని చెప్తాము. ఈ ఫార్టీ వన్ డేస్ కుదరదంటే మేము కూడా వద్దని చెప్పేస్తాం అనమాట. ఎందుకంటే ఒక వ్యక్తి మనము సైన్స్ ప్రకారంగా తీసుకున్నా మన మైండ్ మన మాట వినడానికి ఫార్టీ వన్ డేస్ టైం తీసుకుంటుందండి. ఇప్పుడు మీ మనం ఉన్నామండి, ఈరోజు నేను చెప్తే మీకు రేపు మార్నింగ్ ఐదింటికి నిద్ర లేవండి, మెడిటేషన్ చేయండి, వాకింగ్ చేయండి అని చెప్తాను. మీరు ఏం చేస్తారంటే ఎర్లీ మార్నింగ్ మీరు ఐదింటికి నిద్ర లేస్తారు. నిద్ర లేచిన తర్వాత మెడిటేషన్ చేయరు, వాకింగ్ చేయరు, అలారం చూసి పక్కన పెట్టేసి పడుకుంటారు.
అక్కడ ఏం చేస్తుందంటే మీ మైండ్ రిసీవ్ చేసుకోవట్లేదు. ఎందుకంటే మీ మైండ్కి మీరు కొత్త పాఠం చెప్తున్నారు. నిన్నటి వరకు నీవు నాకు ఇది చెప్పావు కాబట్టి నేను నీకు అదే పని చేసి పెడతాను అంటే నీకు ఆరింటి వరకు నిద్రపోమని చెప్తా, ఎనిమిదింటికి నిద్ర లేమని చెప్తా, నీవు ఇలా చేస్తేనే నేను నీ నీ చెప్పిన పని చేస్తాను అంటుంది మైండ్. మనం ఏం చేస్తున్నామంటే దానికి కొత్త పాఠం చెప్పినప్పుడు ఏమవుతుందంటే అది మా ఆ మైండ్ మన దారికి రావడానికి టైం తీసుకుంటుంది. Twenty one days, forty one days. కొంతమంది ఇప్పుడు చూడండి, మాల వేసిన వాళ్ళు కూడా వాళ్ళు ఆ ఫార్టీ వన్ డేస్లో వాళ్ళు ఎంత నిష్ఠత ఉంటారంటే అంత నిష్ఠత ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ మైండ్ అనేది వీళ్ళు దారిలో తెచ్చుకుంటారు. వాళ్ళు ఎంత బద్ధకంగా ఉన్నా ఫోర్ నాలుగింటికి లేచి చన్నీళ్ళతో స్నానం చేయడము, పూజ చేయడం ఇవన్నీ చేస్తారు. రెగ్యులర్గా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఈయన మనం పదే పదే ఈ పని చెప్తూ చెప్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మైండ్ కూడా ఓహో ఈయన నాకు అవకాశం ఇచ్చేటట్లు లేడు, నేను ఆయన దారిలోకి వెళ్ళడం మంచిదని అప్పుడు మైండ్ మన దారిలోకి వస్తుందండి.
అయితే ఇక్కడ స్పిరిచువల్ జర్నీ ఎవరైతే స్టార్ట్ చేయాలని అనుకుంటారో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వల్ల చాలా మంది కొంచెం డీవియేట్ అవుదామని చెప్పేసి స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా. సో మెడిటేషన్ చేద్దామని అనుకున్నప్పుడు మీరు ఇందాక మెన్షన్ చేశారు ఒకటి సైన్స్ అని అన్నారు. సో ఈ స్పిరిచువల్ జర్నీ అనేది సైన్స్ లాగా చూడాలా లేదంటే ఆధ్యాత్మికత వైపు ఒక అడుగులాగా చూడాలా?
మ్యాథ్స్లో ఒక ప్రాబ్లం ఉంటుంది, ఆ ప్రాబ్లంను సాల్వ్ చేయాలంటే సొల్యూషన్ ఉంటుంది, దాన్ని పట్టుకుంటే ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. అలాగే సైన్స్ అనేది నీకు ఆల్రెడీ స్పిరిచువల్ అనేది ఉంది, దా ఇది కరెక్టా కాదా అని నిరూపించడానికి సైన్స్ ఉంది. అంటే నువ్వు దానిపైన నీవు ల్యాబ్లో టెస్టులు అంటారు చూడు, ఆ టెస్టులు చేస్తేనే అప్పుడు దాకా ఉన్న పాజిటివ్ నెగిటివ్ అనేది తెలుస్తుంది. ఈ సైన్స్ ఏం చేస్తుందంటే ఈ స్పిరిచువల్ నిజమా కాదని మనకు ప్రూవ్ చేయడానికి సైన్స్ ఉందండి. అంతేగాని మనము ప్రతిసారి సైన్స్ పైన డిపెండ్ అయిన వాళ్ళు ఈరోజు సక్సెస్ అయిన ప్రతి ఒక్కరూ సైన్స్ను నమ్ముకుని సక్సెస్ అయిన వాళ్ళు లేరు కదా. ఈ మెడిటేషన్, యోగా ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయండి? సైన్స్ పుట్టక ముందు నుంచి ఉన్నాయి. మనము సైన్సే గ్రేట్ అనుకుంటే ఈరోజు ఈరోజు చూడండి తమిళనాడులో కావచ్చు, ఇటు సైడ్ పెద్ద పెద్ద టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్స్ మళ్ళీ అప్పట్లో వాళ్ళు కొన్ని వేల సంవత్సరాల కింద అవి నిర్మించబడినాయి. ఆ రోజు సైన్స్ లేదు కదా. మళ్ళీ అంత టెక్నాలజీ ఆ రోజు వాళ్ళకి ఎలాగుందంటే వాళ్ళు ఈ ఆత్మతో మమేకమయ్యారంట. అసలైన ఆధ్యాత్మికం అంటే వాళ్ళకి తెలుసు తెలుసు కాబట్టి వాళ్ళు ఆ రోజు అన్ని ప్రాక్టికల్గా వాళ్ళు నిర్మించడం జరిగిందనమాట. కాబట్టి ఇలా ఎలాగున్నారంటే ఈ జనరేషను ఈ స్పిరిచువల్ అంటేనే కొట్టిపడేస్తున్నారు. ఇది స్పిరిచువల్ వేరే, సైన్స్ వేరే అని. స్పిరిచువల్ ఉంది కాబట్టి సైన్స్ ఉందండి. ఈరోజు అంతరిక్షంకి వెళ్ళాలన్నా ప్రతి ఒక్కరు ఇప్పుడు ఏదో ఒక రాకెట్ తయారు చేయాలన్నా దానికి ఎందుకు పూజ చేస్తున్నారు? పూజ అనేది మూఢనమ్మకం కదా మళ్ళీ. ఎందుకంటే నమ్మకం అండి. అలాగేనండి ప్రతి దాన్ని మనం ఏదైతే నమ్ముకుంటూ నమ్ముకుంటూ వెళ్తామో అసలైన స్పిరిచువల్ అంటే ఏంటో మనకు తెలుస్తుంది, అసలైన సైన్స్ అనేది తెలుస్తుందండి.
Okay, thank you so much గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.